Hi friends, Thandel cinema రీసెంట్గా రిలీజ్ అయ్యి ఎంతో బ్లాక్ బస్టర్గా నిలిచిపోయింది. నాగ చైతన్య కెరియర్లో మొట్టమొదటి సినిమాగా 100 కోట్ల క్లబ్లో చేరిన సినిమా Thandel. ఈ సినిమాతో నాగ చైతన్య, సాయి పల్లవికి ఎంతో క్రేజ్ వచ్చేసింది. అలాగే వీళ్ళిద్దరూ కూడా యాక్టర్ కూడా ఈ సినిమాకి ఎంతో క్రియేటివ్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య, సాయి పల్లవి hype entertainment movie Thandel. ఈ సినిమాని చందు మొండేటి దర్శకత్వంలో వహించగా, ప్రొడక్షన్ అల్లు అరవింద్ సమర్పణలో గీతా ఆర్ట్స్ బ్యానర్పై ఫ్యాషనెట్స్ ప్రొడక్షన్ బన్నీవాస్ నిర్మించారు. ఈ చిత్రాన్ని ఫిబ్రవరి 7ని ప్రపంచవ్యాప్తంగా విడుదల అయింది. అయితే సూపర్ హిట్ టాక్తో దూసుకుపోవడంతో ఇప్పటికి సుమారుగా ఈ సినిమా 100 కోట్ల క్లబ్లోనే చేరినట్టుగా తెలుస్తుంది. అయితే వీరిద్దరు కాంబినేషన్లో సాయి పల్లవి, నాగ చైతన్య కాంబినేషన్లో వచ్చిన రెండో సినిమా ఇది. ఇప్పటికీ లవ్ స్టోరీ సినిమా కూడా అదే హైప్లో లవ్ స్టోరీతో నేపథ్యంలో సాగుతూ పోతుంది. ఆ సినిమా తర్వాత Thandel సినిమా కూడా మంచి హిట్తో దూసుకుపోయింది. ఇప్పుడు నాగ చైతన్య కెరీర్నే మార్చిన సినిమా Thandel. అయితే ముఖ్యంగా చెప్పాలంటే నాగ చైతన్య నటనకు అటు క్రియేటివ్ నుండి ఇటు సినిమా ప్రేక్షకుల నుంచి కూడా అద్భుతమైన స్పందన వచ్చేసింది. నటన అనేది నటన కాదు, జీవించేలాగా ఉన్నది. ఈ సినిమాలో అక్కినేని అభిమానులు అందరినీ దాక్షలా మిగిలిపోయింది. 100 కోట్ల గ్రాసును ఆశను నెరవేర్చుకున్నాడు నాగ చైతన్య. రిలీజ్ అయిన మొదటి వారంలోనే ఈ సినిమాకి 100 కోట్ల గ్రాస్ మార్కును దాటినట్టుగా తెలుస్తుంది. కాగా ఈ సినిమా డిజిటల్ రైట్స్ను ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ దక్కించుకుంది. నాగ చైతన్య కెరియర్లో భారీ ధరకు Thandel డిజిటల్ రైట్స్ను కొనుగోలు చేసినట్లు తెలుస్తుంది. థియేటర్లో రిలీజ్ అయిన 4 వారాల తర్వాత సుమారుగా గత నెల రోజుల తర్వాత దీన్ని నెట్ఫ్లిక్స్లో రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే రీసెంట్గా దీన్ని రిలీజ్ చేసేశారు. మార్చి 7 అనగా ఈ వేళ నుండి దీన్ని నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానున్నట్టుగా తెలుస్తుంది. Thandel సినిమా ఓటీటీలో చూడని సినిమా థియేటర్లో చూడని ప్రేక్షకులకు ఓటీటీ ప్లాట్ఫామ్ ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పవలసింది. అయితే దీనికోసం ఎంతమంది ఈగర్గా ఎదురు చూస్తున్నా మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అక్కినేని ఫ్యాన్స్ ఎంతోమంది ఓటీటీ Thandel సినిమా కోసం ఎంతో ఈగర్గా ఎదురు చూస్తున్నారు. వాళ్ళ కోసం ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ Thandel సినిమాని నెల రోజుల తర్వాత ఫిబ్రవరి 2 రిలీజ్ అయ్యి మార్చి 7న ఓటీటీ ప్లాట్ఫామ్కి రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.